జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండలం మల్లెందొడ్డిలో దారుణం చోటు చేసుకుంది. గొడవల కారణంగా నిద్రిస్తున్న భర్తపై భార్య వేడి నూనె పోసింది. చికిత్స పొందుతూ భర్త మృతి చెందాడు. ఎనిమిదేళ్ల క్రితం వెంకటేష్, పద్మకి వివాహమైంది. వీరికి ముగ్గురు సంతానం. వివాహం అనంతరం భార్య భర్తల మధ్య తరచూ గొడవలు పడేవారని కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ నెల పదకొండున ఉదయం ఐదు గంటల సమయంలో నిద్రిస్తున్న వెంకటేష్ పై పద్మ వేడి నూనె పోయడంతో తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నిన్న సాయంత్రం వెంకటేష్ మరణించాడు. ఘటన జరిగిన రోజే భార్య పద్మను అదుపులోకి తీసుకున్న పోలీసులు రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు.
ఫోర్ ఇయర్స్ నుంచి చిన్న చిన్న గొడవలు అవుతుంది జరుగుతుంది. ఈ విషయంలో పలుమార్లు పెద్దలు కూడా పరిష్కారం చేసి పంపించిండ్రు, ఇద్దరు సెట్ చేసారు. బట్ అదేవిధంగా పదో తారీఖు కూడా ఇదే విధంగా వీళ్ళిద్దరు గొడవ పడ్డారు. గొడవ పడ్డ తర్వాత లోకల్ సర్పంచ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ సర్పంచ్ గారు సరే ఇప్పుడు లేట్ నైట్ అయింది కదా, పొద్దున్నే మాట్లాడదాం, ఏమైనా ఉంటే ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి పంపించడం జరిగింది. ఆ రూమ్ లో ఇద్దరు భార్యాభర్తలు, వాళ్ళ ముగ్గురు పిల్లలు పడుకుని ఉన్నారు. తెల్లారుజామున ఐదు గంటలకి భార్య మరి నైట్ నన్ను కొట్టిండు అనేది మనసులో పెట్టుకుని నైట్ తెల్లారుజామున లేసేసి నిద్ర లేచి వంట నూనె ఉపయోగించే ఆయిల్ని బాగా అక్కడే ఉన్న స్టవ్ మీదనే బాగా వేడి చేసింది. బాగా వేడైన తర్వాత పక్కలో ఉన్న చిన్న పాపను తీసి పక్కన వేరే పక్కన పడుకోబెట్టి హస్బెండ్ నిద్రపోయే హస్బెండ్ మీద దుప్పటి తీసేసి ఆయిల్ మొత్తం భర్త మొహం మీద కుమ్మరించడం జరిగింది. మేము ఆమెను అదుపులో తీసుకోవడం జరిగింది. ఆమెను విచారించిన తర్వాత ఆమె కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది.